హాయ్ అండి అందరికీ నమస్తే నా పేరు నజీర్ ఈరోజైతే మనం చూస్తున్నామండి ఆ ప్రాపర్టీ వచ్చేసేసరికి మన ఇబ్రహీంపట్నం డిపో దగ్గర వచ్చిన జాకీర్ హుస్సేన్ కాలేజీ దగ్గరలో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నాం ఈ హౌస్ వచ్చేసరికి అరవై ఎనిమిది గజాలండి మీకు వచ్చి దాబా దాబా ఇల్లు రేకుల షీట్గా చాలామంది రేకుల షీట్ అనుకుంటారు ఇది దాబా ఇల్లు పైన ఇంకో ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు అనమాట మనకి ఉత్తరం ఫేసింగ్లో అయితే ఉంటుంది పదహారు లక్షల రూపాయలు రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి బ్యాంక్ లోన్ కూడా పెట్టుకోవచ్చు ఆ బ్యాంక్ లోన్ పెట్టి మీరు పర్చేస్ చేయొచ్చు ఇబ్రహీంపట్నం విజయవాడ మన ఇబ్రహీంపట్నం డిపో దగ్గర జాకీ హుస్సేన్ కాలేజీ బ్యాక్ సైడ్ అయితే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది సో ఒకసారి లొకేషన్ అండ్ ప్రాపర్టీ అయితే చూద్దాము ఇదైతే లొకేషన్ అండి మీరు చూస్తుంది మొత్తం అంతా కూడా లొకేషన్ అనమాట ప్రాపర్టీ చూడొచ్చు లొకేషన్ అండి ఇంటి ముందు రోడ్ ఇది ఈ రోడ్డు అయితే చివర ఎండ్ అండి దీంతో ఇదైతే ప్రాపర్టీ లోపలికైతే వెళ్తాను ఉత్తరం ఫేసు అరవై ఎనిమిది గజాల్లో కట్టారు ఇల్లు అరవై ఎనిమిది గజాలలో అయితే కట్టడం జరిగిందండి ఇల్లు చూడొచ్చు సిక్స్టీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్ అయితే ఉంటుంది ఈ ప్రాపర్టీ ఇది ఒక రూమ్ అండి ఇది హాల్ ఇది అయితే హాల్ అనమాట ఇది కిచెన్ రూమ్ వాష్రూమ్ అయితే ఇక్కడ ఇచ్చారు బయట ఇండియన్ స్టైల్ అయింది వచ్చేసేసి వాష్ ఏరియా వాష్ ఏరియా వాటర్ ట్యాంక్ పైన అయితే ఉందో ఒకసారి పైకి వెళ్దాం మీకు మొత్తం అంతా లొకేషన్ వ్యూ చూపిస్తున్నాను చూడచ్చు పదహారు లక్షలకు రావడం జరిగిందండి ప్రాపర్టీ మెట్ల కింద కూడా మనకి ఇక్కడ ఖాళీ స్పేస్ ఇచ్చారు యూటిలైజ్ అయితే చేసుకోవచ్చు స్టోర్ రూమ్గా వాష్రూమ్ లాంటిది ఏమైనా పెట్టుకోవచ్చు కావాలంటే రెండోది పైన కూడా ఇంకొక ఫ్లోర్ వేసుకోవడానికి ప్లేస్ ఇచ్చారండి చూడొచ్చు ఇదిగోండి పిల్లర్స్ అన్నీ వేసేసారు చూసారు కదా నాబా ఇంకో ఫ్లోర్ కావాలన్నా వేసుకోవచ్చు ఇదైతే వాటర్ ట్యాంక్ ఇక్కడ మనకి మున్సిపాలిటీ వాటర్ వస్తుందండి పంచాయతీ వాటర్ వస్తుంది అండ్ బోర్ బోర్ ఉందా దీనికి బోర్ వాటర్ ఉంది మున్సిపాలిటీ వాటర్ బోర్ కూడా ఉందండి లొకేషన్ చూసుకోవచ్చు ఇళ్ళ మధ్యలో మనం ఎక్కడైనా కాదు చాలా మంది అడుగుతూ ఉంటారు పదహారు లక్షల రూపాయలకు ఒక ఇండిపెండెంట్ హౌస్ కావాలని అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి చూడవచ్చు లొకేషన్ అంతా చూసుకోవచ్చు చూసారు కదా లో కాస్ట్లు అడుగుతున్నారు చాలా మంది సో వాళ్ళ కోసం తీసుకురావడం అయితే జరిగింది ప్రాపర్టీ మనకి పదహారు లక్షల రూపాయలు ఉత్తరం ఫేస్ అయితే ఉంటుంది బైక్ పార్కింగ్ మాత్రమేనండి ఎలాంటి కారు అలాంటివి పెట్టుకోవడానికి ఉండదు ఓన్లీ బైక్ పార్కింగ్ లోన్ వస్తుంది లోన్ మేము తీసుకోవచ్చు లో కాస్ట్ బడ్జెట్లో ఎవరైనా సరే ఒక ఇండిపెండెంట్ హౌస్ చూడాలి అనుకునే వాళ్ళైతే గమనించండి మన హైదరాబాద్ హైవే ఆ సమీపంలో అయితే ఉంటుంది ఇక్కడ ఇబ్రహీంపట్నం బస్ డిపో ఉంటుంది ఇదంతా కూడా ఇప్పుడు మనకి విజయవాడ సిటీలోకి కల్పిస్తారు ఇంతకుముందు ఎబ్రిపట్నం పంచాయతీ ఉండేది కొండపల్లి పంచాయతీ ఇప్పుడు ఇబ్రిపట్నం కూడా విజయవాడలోకి కలిపేస్తున్నారు సో సిటీలోనే అనుకోవచ్చు ఇక్కడికి ఆల్రెడీ సిటీ బస్ సర్వీసెస్ అయితే ఉంటాయి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒక పదహారు లక్షల్లో ఇండిపెండెంట్ హౌస్ కనుక చూడాలి అనుకున్న వాళ్ళు ఒకసారి అయితే గమనించగలరు థ్యాంక్ యూ అండి థ్యాంక్ ఫర్ వాచింగ్ ఎస్బీ అసోసియేట్ నజీర్ Bye. <laughs>